నమస్తే అన్న, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి Amaravati గురించి మాట్లాడుతూ రాజధాని అనే పదం రాజ్యాంగంలో లేదని, అసలు Amaravati అనే రాజధాని ఎక్కడుందని, Amaravati ని కట్టడానికి దాదాపుగా 1,00,000 కోట్ల రూపాయలు అవుతాయని, దానికంటే ముఖ్యంగా Amaravati అనేది నదీ గర్భంలో కడుతున్నారని, అసలు ఇది రాజధానిగా పనికిరాదని చెప్పేసి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ అసలు భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు కనుక అధికారంలోకి వస్తే Amaravati పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు? మరి రాష్ట్ర రాజధాని పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి అభిప్రాయం ఏంటి? Amaravati కి భూములు ఇచ్చినటువంటి ఒక రైతుగా దీని గురించి ఏం చెప్తారు?
ఆయన మాట్లాడిన మాటల్లోనే రాజధాని అనే పదం రాజ్యాంగంలో లేదు, అసలు రాజధాని అనే పదం లేదని అంటాడు. మళ్ళీ నేను ఏడ కూర్చుంటే ఆడే అదే క్యాపిటల్ అని అంటాడు. సీఎం ఎక్కడ కూర్చుంటే అక్కడ అదే క్యాపిటల్ అంటాడు. అంటే క్యాపిటల్ అనే పదం లేదన్న వాడు మరి క్యాపిటల్ ఎక్కడ కూర్చుంటే అక్కడ క్యాపిటల్ అంటావేంటి? మరి జగన్మోహన్ రెడ్డిని ఒక సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా, అసలు క్యాపిటల్ లేదు అని చెప్పేసి అని అన్నావోడివి, నువ్వు పరిపాలన చేసేటప్పుడు 3 క్యాపిటల్స్ వస్తాయి అని చెప్పేసి 3 క్యాపిటల్ మా విధానం, మా పార్టీ విధానం అని అలా అన్నావు. అంటే 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, అలాగే Amaravati రైతుల్ని, అలాగే నీ పార్టీ పేటీఎం వాళ్ళని మరి ఆడుకున్నట్టే కదా. మీ పార్టీ పేటీఎం వాళ్ళు మొన్న వైజాగ్ చేస్తాడు, రాయలసీమ చేస్తాడు, Amaravati ని చేస్తాడని చెప్పేసి మీ పేటీఎం బ్యాచ్ మీ నాయకులు కూడా నోరు పోగొట్టుకున్నారుగా. మీ నాయకులు అందరూ కూడా మీడియాల ముందు వచ్చి మాట్లాడారుగా 3 రాజధానులని. అంటే ఇక్కడ అందరినీ ఎర్రిపప్పలను చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అందరినీ కూడా ఎర్రి పప్పలను చేశాడు. రాజధాని అనే పదం లేదు అన్నప్పుడు 3 క్యాపిటల్ అని అంటాం చాలా తప్పండి, ఇది చాలా తప్పు. ఇంకొకటి, నదీ గర్భంలో ఉందా రాజధాని Amaravati? ఒకసారి తెలుసుకో, గ్రావిటీ తెలుసుకో జగన్మోహన్ రెడ్డి. రాజధాని Amaravati మాస్టర్ ప్లాన్ అనేది, రాజధాని Amaravati మాస్టర్ ప్లాన్ అనేది సముద్ర మట్టానికి 30 మీటర్ల ఎత్తులో ఉంది. 30 మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి ప్రాంతం రాజధాని Amaravati మాస్టర్ ప్లాన్. ఇంకా నదీ గర్భం అంటే ఏంటి? నది లోపల ఉంటే, నది లోపల ఏముంటాయి? ఐలాండ్స్ ఉంటాయి. అక్కడ ఉంటే నువ్వు చెప్పేటువంటి ఇది. మరి మేమంతా కూడా ఇక్కడే ఉన్నామే, కరకట్టకి ఈదరనే ఉన్నామే, రాజధాని Amaravati మాస్టర్ ప్లాన్ అంతా ఈదరనే ఉంది, రైతులకు ఇచ్చిన ప్లాట్లన్నీ కూడా ఈదరనే కొట్టారే, మరి నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు? చాలా దారుణం అండి ఇది. Amaravati రైతులను కించపరటమే. జగన్మోహన్ రెడ్డి Amaravati రైతులను కించపరిచాడు.
మేమంతా కూడా నీళ్ళల్లో జీవిస్తున్నామని చెప్పేసి Amaravati క్యాపిటల్లో ఉన్నటువంటి రైతుల్ని అన్నాడు. ఇంకొకటి, సరే మరి ఇక్కడ నీళ్ళల్లో నదీ గర్భంలో ఉంటే 5 సంవత్సరాల పరిపాలన కూడా నదిలోనే చేసావా? ఈదుకుంటూ వచ్చావా? పడవల మీద వచ్చావా? ఏ విధంగా వచ్చావో జనానికి సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయ కుట్ర పన్నుతున్నాడు. ఇక్కడ ఏదైతే Amaravati కి రెండో పూలింగ్కి వెళ్తున్నారు, Amaravati కి రెండో పూలింగ్కి జనం అందరూ కూడా జేజేలు కొడుతున్నారు. అక్కడ Amaravati మండలంలో పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారికి జేజేలు కొడుతూ, బ్యాండ్ మేళాలు కొడుతూ, బాంబులు కాల్చుకుంటూ ఊరేగింపుగా తీసుకెళ్లి భూములు ల్యాండ్ పూలింగ్కి ఇస్తున్నారు. అలా జరుగుతుంది. దాన్ని మనం ఏ విధంగా ఆపాలి? ల్యాండ్ పూలింగ్ రెండో విధానాన్ని మనం ఏ విధంగా అడ్డుకోవాలనే కుట్రతోనే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి నీ పార్టీ శ్రామిక యువజన శ్రామిక రైతు పార్టీ అని వైఎస్ఆర్ అని పెట్టుకున్నావు కదా, నిజంగా నువ్వు రైతుల పక్షపాతి అయితే, నిజంగా నీవు రైతుల మీద ప్రేమ ఉంటే రా, Amaravati ప్రాంతం రా, ల్యాండ్ పూలింగ్కి ఇచ్చేటువంటి రైతులతో మాట్లాడు, ఏది మంచిది ఏది చెడ్డది అనేది వివరించి చెప్పు. నువ్వు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా కావాలంటున్నావు కదా, ప్రతిపక్ష హోదా అంటే ఏంటి? ప్రజలకు మేలు చేసే వ్యక్తిగా ఉండాలి, నువ్వు రైతులకు మేలు చేసే వ్యక్తిగా ఉండాలి, ప్రజల కోసం పోరాడే వ్యక్తిగా ఉండాలి. నువ్వు ఎక్కడో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ఎక్కడో కూర్చొని నువ్వు మాట్లాడితే అది మంచి విధానం కాదు జగన్మోహన్ రెడ్డి. ఇది కేవలం ల్యాండ్ పూలింగ్ సక్సెస్ అవుతుంది. Amaravati రాజధాని పనులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా పనులు స్పీడ్గా అవుతున్నాయి. రోడ్ల పనులు కానీ, Amaravati రైతులకు ఇచ్చినటువంటి ఫ్లాట్లు కానీ ఇవన్నీ కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. దీన్ని మనం ఏ విధంగా అరికట్టాలి, ఏ విధంగా మనం ఆఫ్ చేయాలి, ఏ విధంగా పుల్లలు పెట్టాలనే దురుద్దేశమే జగన్మోహన్ రెడ్డికి. అలాగే కేంద్రంలో ఈ రాజధాని Amaravati పత్రం, Amaravati రాజధాని మాస్టర్ ప్లాన్ని శ్వేతపత్రం గజెట్ విడుదల చేస్తున్నారు, రాజపత్రం విడుదల చేస్తున్నారు. అలాంటి సమయంలో నువ్వు ఏం మాట్లాడతావు? సుప్రీంకోర్టు కలగజేసుకోవాలా అంటే నీ దురుద్దేశం ఏంటి? ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఉండకూడదు, ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఉండకూడదు, రాజధానిని చెడగొట్టాలి. అసలు నువ్వేం మనిషివి జగన్మోహన్ రెడ్డి గారు? అరే నువ్వు కట్టలేదు, వేరే వాళ్ళు కడుతున్నారు, దాన్నన్నా సవ్యంగా కట్టనివ్వు, దాన్నన్నా సవ్యంగా జరగనివ్వు. ఈ విధంగా పుల్లలు పెట్టుకుంటా కూర్చుంటే నువ్వు పుల్లలు పెట్టే పార్టీగానే ఆ రెండు పుల్లలతోనే అవుతావు కానీ ఇంకా ముందుకు పోయేటువంటి ప్రసక్తే లేదండి.
సార్ మరి జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లు ఉన్నా కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలో ఉండి దాదాపుగా రెండో సంవత్సరం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే మేము అధికారంలో వస్తే రప్ప రప్ప నరుకుతాం, పొట్టేళ్ల తలలు నరికినట్టు నరుకుతాం అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల పట్ల ఎటువంటి బాధ్యత ఉందని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు అతను ఫ్యాక్షనిస్ట్ అండి. అతని ఆలోచన అంతా కూడా ఫ్యాక్షనిజంగానే ఉంటుంది. రప్ప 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 అంటే ఏంది? ఏమీ లేదు. అదేదో సినిమాలో డైలాగ్, పుష్ప సినిమాలో డైలాగ్. పుష్ప సినిమాలో అతని క్యారెక్టర్ ఏంటి? పుష్ప సినిమాలో క్యారెక్టర్ ఏంటి? గంధపు చెక్కల స్మగ్లర్. నువ్వు కూడా అట్లాంటి స్మగ్లర్ అని ఒప్పుకుంటున్నావా? నీ పార్టీ నాయకులు కూడా మేము కూడా స్మగ్లర్ అని ఒప్పుకుంటున్నారా? ఈ రప్ప రప్ప అనే దానికి అర్థమే లేదండి. రప్ప రప్ప అనేదానికి అర్థమే లేదు. పులిని చూసి మేక వాత పెట్టుకుంటున్నట్టు, పులిని చూసి నక్కలు పిర్రల మీద వాత పెట్టుకుంటాయి చూసారా వాతలు, నేను కూడా పులిని అవ్వాలని. ఆ విధంగా ఆ సినిమాను చూసి వీళ్ళ నాయకులు కానీ వీళ్ళు కానీ రప్ప రప్ప అని వాతలు పెట్టుకుంటున్నారు. మీ పిర్రల కందిపోవటమే తప్ప రప్ప రప్ప అన్నందువల్ల ఉపయోగమే లేదండి.
సో ఓవరాల్గా చూసుకుంటే ఈ ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉంది భయ్యా ఈ 2 ఇయర్స్?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి పని దొరకట్ల. జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి పని పాట లేదు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయి. అందరికీ ఫస్ట్ తారీఖునే ఫంక్షన్లు వస్తున్నాయి. అందరూ కూడా ఫస్ట్ తారీఖునే కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందుతున్నాయి. అలాగే ఎవరికైనా ఏమన్నా కావాలా అంటే అన్నీ కూడా అందుబాటులోకి వచ్చినాయి. అలాగే సూపర్ సిక్స్ పథకాలు ఈ కూటమి నాయకులు బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఈ ప్రభుత్వ ఉద్యోగులను చూసుకున్నట్లయితే వాళ్ళకు కూడా నెల ఫస్ట్ తారీఖునే జీతాలు వస్తున్నాయి. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు లోటు బడ్జెట్, ఎక్కడి నుంచో అప్పులు తెచ్చుకోవాలా, జీతాలు ఇవ్వాలా, ఈ నెలలో జీతాలు వస్తున్నాయో పెన్షన్లు వస్తాయో తెలియని పరిస్థితి. ఈరోజు అది లేదు. ఈరోజు అందరికి కూడా సకాలంగా సక్రమంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా కూటమి ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. దానిని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఏ విధంగా జనాన్ని రెచ్చగొట్టాలి, ఏ విధంగా రఫా రఫా అని ప్రజలకి మాయ చేయాలి, భయభ్రాంతులకు గురి చేయాలనే దురుద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క నాటకాలు ఆడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు, మీ నాటకాలు, మీ యొక్క ఈ దొంగ మాటలు ఇవన్నీ కూడా మానుకో. మానుకుంటే రేపు ఫ్యూచర్లో ఒక పులివెందులకి ఎమ్మెల్యేగానన్నా ఉంటావు. నీ పార్టీకి 11 సీట్లు ఇచ్చింది. 11 సీట్ల పార్టీని ఒక పార్టీగా కూడా పరిగణించకూడదు. అలాంటిది నువ్వు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టుకొని ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు. సోకాల్డ్ జగన్, సోకాల్డ్ జగన్ ఇంగ్లీష్లో నువ్వే కాదు, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో 2వ తరగతి విద్యార్థులు కూడా మాట్లాడుతున్నారు. స్కూల్కి వెళ్ళే 2వ తరగతి పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియంలో చక్కగా మాట్లాడుతున్నారు నీకన్నా. అది తెలుసుకో సోకాల్డ్ జగన్.
Thank you అండి.